నా పేరు నాగరాజ్ సార్. మేము జీవనాధారంతో నల్గొండ నుంచి హైదరాబాద్ బతానికి వచ్చినాం. గత 20 సంవత్సరాల నుంచి మేము ట్రాక్టర్ వర్కులు డిస్మెంట్లింగ్ తీసుకుపోయి బయట ఎన్నో డంపింగ్ చేసుకుంటాం. ఆ డంపింగ్ చేసుకున్న వల్ల రోజు ఒక 500, 1000 రూపాయలు మిగులుతున్నాయి మాకు. ఆ 1000 రూపాయలు ఈ మధ్యన ఒక సంవత్సరం నుంచి మాకు 2500 ఫోటో కొట్టి 2500 ఛానల్ పంపుతాం. ప్రతిరోజు ఛానల్, ప్రతిరోజు ఛానల్ వేస్తున్నాయి. చాలా ఇబ్బంది అవుతుంది. పరదాలు కప్పుకుంటే పరదాలు కప్పుకుంటున్నాం. దానివల్ల కూడా చాలా నడవద్దని 7 నుంచి 8:30 వరకు నడుపు గంట టైం ఇస్తే మేము ఏడ కొడతాం సార్. నైట్ పూట పాత బస్తీలలో పోతే డిస్మెంట్లింగ్ ఇట్లా కొట్టాలంటే వాళ్ళు అనుమతిస్తలేదు. ముస్లిం వాళ్ళు అయినా తెలుగు వాళ్ళైనా మా నిద్ర డిస్టర్బ్మెంట్ అవుతుందని ఎలగొడుతున్నారు. మాకు 2 గంటలు టైం ఇస్తే మేమేమేమి బతుకుతాం సార్? ఒక నుంచి ఒక కాడికి వచ్చి ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి జీవనాధారంతో బతకానికి వచ్చినాం. కనీసం అవి ఒక 1000, హైదరాబాద్ మొత్తం 1000 బళ్ళు దాకా ఉన్నాయి. దాన్ని చేస్తున్నాం సార్. కొద్దిగా మమ్మల్ని అది చేయాలని మనవి చేస్తున్నాం.
చాలని మేము
అనుమతించాలి.
చాలని కోరుతున్నాము. మేము రోజు లేబర్కి 1000 రూపాయలు ఛార్జీ. ఇంకోటి మాకు అన్ని మిగిలింగా 500 మిగులుతాయి. మాకు 2200 చాలాన్ చేస్తున్నారు ట్రాఫిక్ వాళ్ళు. మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. మాకు వేరే ఉద్దేశం లేదు, అదే ఉద్దేశం. మాకు సిటీలో ఎంట్రీ కావాలని కోరుకుంటున్నాము మేము.